గత ఇరవై రెండు రోజుల క్రితం సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ దళితుడైన గౌరవ గవాయ్ గారి మీద దాడి చేసిన నిందితుడి మీద ఇంతవరకు కేసు నమోదు కాకపోవడం, అరెస్ట్ చేయకపోవడం ఈ దేశంలో మా మీద దాడులు జరిగినప్పుడే చట్టాలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయి అనే విషయం స్పష్టంగా సమాజానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత, చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న వ్యవస్థల మీద ఉంది. సీజే దళితుడు, దళితుడి మీద ఒక పాశవిక దాడి జరిగింది. ఆ దాడి దేశం ప్రపంచం చూసింది, నివ్వరపోయింది. ప్రపంచంలో ఎప్పుడు కూడా ఏ దేశంలో ఉన్నత ప్రధాన న్యాయమూర్తి మీద ఈ విధమైన దాడి జరిగిన సందర్భాలు లేవు. ఈ దేశంలో ఒక దళితుడు చీఫ్ జస్టిస్ కావడాన్ని జీర్ణించుకోలేని శక్తులు ఆయనను అవమానిస్తున్నారు. చివరికి ఆయన మీద దాడి చేశారు. అవమానించిన వాళ్ళ మీద చర్యలు లేవు, దాడికి పాల్పడ్డ వాళ్ళ మీద కూడా చట్టపర చర్యలు లేవు. బహుశా ఈ దేశంలో ఒక దళితుడు సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ కావడం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు, అది స్పష్టంగా రుజువు అవుతున్నది. అందుకు ముందు చీఫ్ జస్టిస్గా గవాయి గారు నియమించబడ్డ తర్వాత, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి తన స్వరాష్ట్రమైన అంబేద్కర్ స్వరాష్ట్రమైన మహారాష్ట్రకు, మహారాష్ట్ర రాజధాని ముంబైకి వెళ్ళాడు. ప్రోటోకాల్ ప్రకారంగా చీఫ్ జస్టిస్ ఎక్కడికి వెళ్ళినా ప్రతి రాష్ట్ర చీఫ్ సెక్రటరీ స్వాగతించాలి, ప్రతి రాష్ట్ర డీజీపీ స్వాగతించాలి. ఎక్కడికి వెళ్ళినా పోలీస్ కమిషనర్లు స్థానికంగా అందుబాటులో ఉండాలి. కానీ గవాయి గారి మీద గవాయ్ గారు చీఫ్ జస్టిస్గా జీర్ణించుకోలేని శక్తులు ఆయనను గౌరవించలేదు, ఆయనను అవమానించారు. ఆయనను గౌరవించలేదు, అవమానించారు. ఆయన సొంత రాష్ట్రానికి వెళితే చీఫ్ సెక్రటరీ స్వాగతా స్వాగతించడానికి వెళ్ళలేదు.